నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ అండి, ఒక సబ్స్క్రైబర్ అడిగారండి, అందరూ మంచివాడని చెప్తున్నారు, ఎవరిని నమ్మాలి అని అడుగుతున్నారండి. ఇక్కడ ఎవరినైనా మీరు నమ్మచ్చండి, అట్లనే ఎవరిని నమ్మకూడదు. ఎట్లాగో చెప్తా వినండి. ఇప్పుడున్న కాలం ఏంటండి, కలియుగం. ఒకప్పుడు కాలంలో ఒక ఫ్యామిలీలో మంచివాళ్ళు ఉంటే ఇంకో ఫ్యామిలీ చెడ్డవాళ్ళ ఫ్యామిలీ, రామాయణ కాలం అది. తర్వాత ఫ్యామిలీ ఏమైంది, ఒకే ఫ్యామిలీలో మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఉన్నారు, అది మహాభారతం. తర్వాత కాలంలో ఏమైంది, ఒకే మనిషిలోనే మంచివాడు చెడ్డవాడు ఉన్నారు. ఇప్పుడు అవకాశం దొరికితే ప్రతి ఒక్కడు మంచివాడు లాగానే చెప్తాడు, అవకాశం దొరకకపోతే ప్రతి ఒక్కడు చెడ్డవాడు. అట్లాగే ఇక్కడ వాళ్ళు మంచివాళ్ళ చెడ్డవాళ్ళు కాదు, ముందు మీరు తెలుసుకోవాలి, అవేర్నెస్ మీరు తెచ్చుకోవాలి, ఎడ్యుకేట్ మీరు అవ్వాలి. ఎవరైనా సరే పరుపు కంపెనీ వాళ్ళు ఎవరైనా సరే నేను చెప్పింది ఒకటే, అందరూ మంచివాళ్ళు కాదు, అందరూ చెడ్డవాళ్ళు కాదు. మీరు అవేర్నెస్ ఉన్నంత కాలమే మీరు నష్టపోకుండా ఉంటారు. ఇప్పుడు మా యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు పరుపు ఏదైనా బుక్ చేసుకుంటే, ఇంతమటికి పరుపులు యాప్లు కానీ వెబ్సైట్లో వంద ఉండి ఉంటాయి మీకు తెలిసి. ఒకళ్ళు కూడా యాక్సిరీస్, ఫోములు, లాటెక్స్లు డెన్సిటీ వైజ్గా మీకు ఎవరన్నా ఇస్తున్నారా? వందకి తొంభై తొమ్మిది మంది వాళ్ళ బ్రాండ్ వేసి లోపల ఏముందో చెప్తారు తప్పితే ఎన్ని ఇంచెస్ ఏంటనేది చెప్పకుండానే పరుపులు అమ్ముతున్నారు. మీరు అవేర్నెస్ నేను మీకు తీసుకొచ్చాను, ఏ ఫోములు ఏంటి, ఎంత డెన్సిటీలు ఎంత వాడాలనేది. అది మీరు ఎడ్యుకేట్ అయ్యి మీరు తెలుసుకుంటే మీరు ఎవరు నమ్మకుండానే కొనుక్కోవచ్చు. మీరు ఎడ్యుకేట్ అవ్వకుండా నమ్మి కొంటే ఎవరైనా మోసం చేయొచ్చు. అలాగే ఇప్పుడు బిజినెస్ మ్యాన్ మోసగాడు అయితే కస్టమర్ కూడా మోసగాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది పరుపు పంపించినాక పలానా ఐటెం రాలేదు, పలానా ఐటెం రాలేదని చెప్తారు. మేము వెంటనే వీడియో రికార్డింగ్ మా దగ్గర ఉండిద్ది, అది పంపించగానే ఓకే అంటారు, ఇంకా సైలెంట్ అయిపోతారు. అలా తక్కువ లేదు, చాలా తక్కువ జరిగినాయి విషయం చెప్తున్నా. అంటే మా దగ్గర కనుక అవన్నీ లేకపోతే వాళ్ళు కూడా మోసం చేసే అవకాశం ఉంది. అంటే ఇక్కడ ఒకళ్ళని చెప్పట్లేదు, తప్పు పట్టట్లేదు. అంటే ఎక్కడ సందు దొరుకుతుంటే, ఇది కాలం అలాంటిది, ఎక్కడ సందు దొరుకుతుంటే అక్కడ మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నారు అందరూ. అందుకని మీలో అవేర్నెస్ మీరు రావాలి. మా వెబ్సైట్ ఓన్లీ బిజినెస్ వెబ్సైటే కాదండి, సోషల్ అవేర్నెస్ కస్టమర్కి ఎడ్యుకేట్ చేసే వెబ్సైట్ అనమాట. ఒక విధంగా చెప్పాలంటే మా దాంట్లో నలభై పైన ప్లేలిస్టులు ఉన్నాయి. ఒక పరుపులు ఒక్కటే కాదండి, ఎన్నో విషయాలు, హోమ్ టూర్ కాడి నుంచి, గార్డెనింగ్ కాడి నుంచి, లేడీస్ ప్రాబ్లమ్స్ గురించి కానీ ఎన్నో అవేర్నెస్ నేను తీసుకొచ్చాను. అవన్నీ కూడా మీకు ఉపయోగపడి ఉపయోగించుకుంటారనే ఉద్దేశంతో నేను చేసినవి అన్నీ కూడా. ఫైండ్ your bed అని ఒకటి తీసుకొచ్చానండి వెబ్సైట్లో. ఏ కంపెనీ కూడా వెబ్సైట్లో ఫైండ్ your bed తీసుకురాలి. ఏజ్ వైజ్గా ఎలాంటి పరుపు వాడాలి, ప్రాబ్లం వైజ్గా ఎలాంటి పరుపు వాడాలి, వెయిట్ వైజ్గా ఎలాంటి పరుపు వాడాలి, బడ్జెట్ వైజ్గా ఎలాంటి పరుపు తీసుకోవాలి. మా వెబ్సైట్ మూడు వేల ఐదు వందల నుంచి స్టార్టింగ్ ఉండే. మీరు ఓపెన్ చేయగానే లక్ష రూపాయల పరుపు చూసి మీ దాంట్లో రేట్ ఎక్కువ కాదు చూడండి, మూడు వేల ఐదు వందల నుంచి స్టార్టింగ్ ఉంటుంది, లక్ష రూపాయలు దాకా ఉండొచ్చు. లేయర్లు పెరిగే కొందికి ఇప్పుడు టెన్ ఇంచెస్ లాటెక్స్ పరుపు తీసుకుంటే అవ్వచ్చు. మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏ పరుపు ఏంటి, ఏ క్వాలిటీ అనేది తెలుసుకొని మీరు బుక్ చేసుకుంటే మీరు మోసపోరు, మేము మోసం చేయం. మీరు గుడ్డిగా కొన్నారనుకోండి, అందరూ మోసం చేస్తారు. ఇప్పుడు నేను ఏదైనా ఒక వీడియో చెప్పినప్పుడు మీరు పేపర్ తీసుకోండి, పేపర్ మీద నేను చెప్పినది రాసుకోండి, వాటిని నమ్మద్దు. మళ్ళీ వాటిని గూగుల్లో సెర్చ్ చేయండి. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, దాని ద్వారా సెర్చ్ చేయండి, కరెక్టా కాదో తెలుసుకోండి. దాని ప్రకారం మీరు ముందుకు ప్రొసీడ్ అవ్వండి. దీంట్లో ఇంకా మోసపోయేది ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు కదా. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే ఈ వీడియో మీద ప్రతి ఆదివారం ఫైవ్ టు సిక్స్ లైవ్ ఉంటానండి. అలాగే కింద కామెంట్ చేస్తే ఏదైనా వీడియో కావాలంటే చెప్తాను. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ అందరూ నమస్కారం.